Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దత్తాత్రేయ స్వామి యొక్క గురు చరిత్రలో 13వ అధ్యాయం అనేటువంటి కంప్లీట్ అయింది కదండి. ఈరోజు ఈ వీడియోలో మనం 14వ అధ్యాయం మరియు 17వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఇవి చదవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి అనే దాని గురించి మనం ఇందులో తెలుసుకుందామండి. ఇప్పుడు 14వ అధ్యాయం చూసినట్లయితే సెకండ్ వన్, ఈ 14వ అధ్యాయం చదవడం వల్ల ఏమవుతుంది అంటే, ఏమైనా కోర్టు సమస్యలు ఉన్నా కానీ, లేదంటే మీ పై అధికారులతో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఈ అధ్యాయం చదవడం వల్ల ఆ సమస్యలు అనేటువంటివి క్లియర్ అవుతాయండి. మరి ఎలా చదవాలి ఈ అధ్యాయం అని మీరు అనుకున్నట్లయితే, మీరు ఈ విధంగా పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకొని అయినా కూడా మీరు చదువుకోవచ్చు. లేదు అంటే మీరు మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకొని చదువుకుంటామన్నా కూడా మీరు చదువుకోవచ్చు అండి. మరి ఎలా చదవాలి అని అంటే, మీరు చెప్పాను కదండి, నేను దీనికంటే ముందు 2 వీడియోలు పెట్టానండి. గురుచరిత్ర ఎలా పారాయణం చేయాలి, 13వ అధ్యాయం అనేటువంటిది ఎలా పారాయణం చేయాలనేటువంటిది చెప్పానండి. సో అలాగేనండి ఇది కూడా పారాయణం చేయడము. అంటే ఇప్పుడు మీరు గురువారం రోజు చదివారనుకోండి, మీకు ఈ సమస్య ఉంది, కోర్టు సమస్యలు ఏమైనా కానీ మీ పై అధికారులతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీరు గురువారం రోజు ఈ అధ్యాయం చదవడం అనేటువంటిది మొదలుపెట్టండి. లేదంటే మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు అనేటువంటిది చదవడం మొదలుపెట్టుకోండి. ఈ చదవడము మీకు ఆ ప్రాబ్లం అనేటువంటిది ఎప్పుడైతే క్లియర్ అవుతుందో అది క్లియర్ అయ్యేంత వరకు ఇది మీరైతే చదువుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇది చదివినప్పుడు నాన్ వెజ్ అనేటువంటి తినకూడదు అండి. బ్రహ్మచర్యం అనేటువంటిది పాటించాలి అండి. లేదు మేము రోజు చదవలేమండి, మేము ఒక గురువారం రోజు చదువుకుంటాము, లేదు నా ఫేవరెట్ గాడ్ శివుడు అనుకుంటే మీరు సోమవారం రోజైనా మీరు చదువుకోవచ్చు. మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు మీరు చదువుకోవచ్చు. కంటిన్యూస్గా చదువుతాం అనుకుంటే 11 డేస్ కానీ 21 డేస్ కానీ మీరు చదువుకోవచ్చు అండి. కానీ మీరు ఇది చదవడం మొదలుపెట్టినప్పటి నుంచి మీకు ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అవ్వడం అనేటువంటిది జరుగుతుందండి. ఖచ్చితంగా మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అయిన తర్వాత ఒక 11 రూపాయలు అయితే గుళ్ళో మీరు దక్షిణ అయితే ఇచ్చేసేయండి. లేదా ఎవరికైనా పేద బ్రాహ్మణులకు మీరు అన్నమైన పెట్టేసేయండి, అన్నదానమైన చేసినా సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వన్ అండి, 17వ అధ్యాయం అండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం అండి. చెప్పాను కదండి నేను 8 అధ్యాయాలు ఉన్నాయని, అందులో 3వది 17వ అధ్యాయం అండి. చాలామంది పిల్లలు అనేటువంటి వాళ్ళు కొంతమంది చదవరు, కొంతమంది చదివి కూడా అందులో వాళ్ళు చదివిన దాంట్లో సక్సెస్ అనేటువంటి సాధించలేరండి.
అలాంటి వాళ్ళు అయినా కానీ, లేదా ఎవరికైనా వారి అభివృద్ధి కోసము బాధపడుతున్న వాళ్ళైనా కూడా దీన్ని చదువుకోవచ్చండి. మెయిన్ ఏంటంటే మందబుద్ధి ఉన్నటువంటి పిల్లల కోసమైనా, లేదా మీరు బాగా చదువుకొని ఉన్నారు కానీ మీకు చదువుకు తగ్గ ఉద్యోగం అనేటువంటిది మీకు లభించలేదు అనుకున్నప్పుడు మీరు ఈ 17వ అధ్యాయం అనేటువంటిది మీరు చదివి చూడండి. మీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. మీకు మంచి బుద్ధి అనేటువంటిది, అంటే మీ పిల్లలకు మంచి బుద్ధి కలుగుతుంది. మీకు అభివృద్ధి అనేటువంటిది మొదలవుతుందండి. మీరు చేసే జాబ్లో కానీ, లేకపోతే మీరు ఇంకా వేరే ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా కూడా మీకు 17వ అధ్యాయం చదవడం వల్ల ఖచ్చితంగా మీరు అనుకున్నది అయితే నెరవేరుతుందండి. ఇప్పుడు పిల్లల కోసము అయితే తల్లి చదవచ్చు అండి. లేదు మీ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అనుకుంటే మీ పిల్లలతో అయినా మీరు ఇది చదివించండి. చెప్పాను కదండి, గురువారం రోజు చదివించండి. గురువారం మొదలుపెట్టి ఒక 11 రోజుల వరకైనా మీరు చదవండి. లేదు మేము ఒక గురువారం గురువారం చదువుకుంటా అంటే ఒక 5 గురువారాలైనా మీరు చదువుకోండి. ఖచ్చితంగా దీపారాధన చేయాలండి. దీపారాధన చేసి ఆ రోజు మీరు ఏదైనా ఒక చిన్న ఫలమో లేదన్నా ఒక నైవేద్యం అక్కడ పెట్టేసి మీరు చదువుకోవడం మొదలుపెట్టుకోండి. ఇంకొక రకంగా అంటే 21 డేస్ కానీ 11 డేస్ కానీ, లేదంటే అప్పటి వరకు కూడా మీకు తీరకపోతే మీకు ఎప్పటి వరకు అయితే తీరుతుందో అప్పటి వరకైనా మీరు చదువుకోండి. మీ వీలుని బట్టి మీరు చదువుకోండి. కంపల్సరిగా అభివృద్ధి అయితే కలుగుతుంది. మీ పిల్లల్లో కూడా చాలా మార్పు అనేటువంటిది వస్తుందండి 17వ అధ్యాయం చదవడం వల్ల. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో గురించి నేను స్టోరీ కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. Thank you for watching.